ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో రీకౌంటింగ్ కీలక ప్రకటన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోస్ సబ్స్క్రైబ్ చేయండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీకు ప్రతిరోజు ఈ ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఛానల్ కూడా లైక్ చేయండి, మరింత మందికి వీడియో చేరుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. ప్రతి పెన్షన్ రూ ఏడు వేలు ఇవ్వాల్సిందే. పెన్షన్లకే రూ పన్నెండు వేల కోట్లు అత్యవసరం. అరవై ఆరు లక్షల పెన్షన్లకు తోడు యాభై ఏళ్లు దాటిన వారితో మరింత భారం. ఏపీలో కూటమి పార్టీలు కనీవిని ఎరుగని మెజారిటీ దక్కించుకుని అధికారంలోకి వచ్చాయి. ఈ నెల పన్నెండున ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనిని గ్రాండ్గా చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదొక అద్భుత ఘట్టం, అనిర్వచనీయ అనుభూతి కూడా. అయితే ఆ వెంటనే పద్దెనిమిది రోజుల్లోనే చంద్రబాబు సర్కారుకు ప్రధాన సవాల్ ఎదురుకానుంది. జూన్ ఒకటిన ఈ సవాల్ ఆర్థిక రూపంలో కదిలించనుంది. ఇది మామూలు విషయానికి కాదు, ఏదో మాటకు చెప్పే సవాల్ కూడా కాదు, అత్యంత కీలకమైన సవాల్. పైగా చంద్రబాబు ఇమేజ్కు సంబంధించిన సవాల్. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు పదే పదే చెప్పిన హామీ, ఇప్పటి వరకు ఇస్తున్న సామాజిక పింఛన్ను నాలుగు వేల రూపాయలులకు పెంచుతామని. అంతేకాదు, రాష్ట్రంలో ఏప్రిల్ మాసం నుంచి కూడా వెయ్యి రూపాయలు చొప్పున పెంచి ఇస్తామని కూడా చంద్రబాబు తెలిపారు. ఆయనే వీటిని లెక్కగట్టి ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు చొప్పున అదనంగా కలిపి ఇస్తామన్నారు. అంటే ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడే మరో హామీ కూడా చంద్రబాబు ఇచ్చారు. ఎట్టి పరిస్థితిలోనూ లబ్ధిదారుల సంఖ్యను తగ్గించబోమని చెప్పారు. అంటే ప్రస్తుతం సామాజిక పింఛన్లు తీసుకుంటున్న అరవై ఆరు లక్షల మందిలో ఒక్కరిని కూడా తగ్గించే అవకాశం లేదు. దీంతో ఇంతమందికి ఏడు వేల రూపాయలు చొప్పున పింఛన్లను కేవలం పద్దెనిమిది రోజుల్లో ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఇదేమంత పైకి చెప్పుకునే తేలిక విషయానికి కాదు. ప్రస్తుతం రాష్ట్రానికి అప్పుగా రానున్న రెండు వేల రూపాయలు చోట్లను చూసుకుంటే ఏమాత్రం దీనికి సరిపోదు. ఎందుకంటే ప్రతి నెలా వైసీపీ ప్రభుత్వం ఆరు వెయ్యి రూపాయలు కోట్లకు పైగానే పింఛన్లకు ఖర్చు చేస్తోంది. ఇప్పుడు తొలి నెలలో ఇవి రెట్టింపు అవుతున్నాయి. అంటే ఎంత లేదన్నా చంద్రబాబు సర్కారుకు పది రూపాయల నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు కావాల్సి ఉంటుంది. ఇంత మొత్తం కేంద్రం నుంచి ఎలా తీసుకువస్తారు అనేది ప్రశ్న. ఎందుకంటే కేంద్రంలో కూటమిగా ఉన్న టీడీపీ ఉంది కనుక, వడ్డించేవాడు మనవాడే కనుక సాధ్యమనే వాదన ఉన్నా ఇది అసాధ్యమని పరిశీలకులు చెబుతున్నారు. మోడీ కూటమిలో బీహార్ ప్రభుత్వ సారథి, అక్కడి సీఎం నితీష్ కుమార్ కూడా భాగస్వామిగా ఉన్నారు. ఆ రాష్ట్రం కూడా అప్పుట్లో ఉంది. పైగా ఆవురవుమంటోంది. ఏపీకి ఏ మేరకు సాయం చేసినా ఆ మేరకు తమకు కూడా ఇవ్వాలని నితీష్ పట్టుబట్టే అవకాశం మెండుగా ఉంటుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఒకవేళ ఐదు వేలు కోట్ల రూపాయలు ఇవ్వాలని కోరినా ఆ మేరకు మోడీ సాయం చేస్తారా అనేది చూడాలి. ఇక ఏపీలో ఉన్న సొమ్ము ఏమైనా ఐదు వేల కోట్ల రూపాయలు మేరకు జమ అవుతుందా? అది కూడా కష్టమే. ఎలా చూసుకున్నా జూలై ఒకటి నాటికి పది రూపాయలు నుంచి పన్నెండు వేల కోట్లను కూడగట్టి పింఛన్ల రూపంలో ఇవ్వడం బాబుకు పెను సవాల్గా మారనుందని అంటున్నారు పరిశీలకులు.